భూమి ఉందా?
ఉంది, ఉన్నది నాలుగు ఎకరాల చిల్లర.
ఎన్ని ఎకరాలు ఉంది? నాలుగు ఎకరాలు చిల్లర ఉందా? మరి ఏం వరేసినావా? ఏం వేసినావు?
వరేసిన.
వరేసినావు. మరి ఏం సంగతి? రుణమాఫీ అయిపోయిందేమో, మంచిగా జోరుగున్నావు.
ఎవరు రుణమాఫీ
అగో నీకు ఏలే రెండు లక్షల రుణమాఫీ మొత్తం చేసినట్టుగా revanth reddy.
నాకు ఇయ్యలే, మొత్తం కాదు రూపాయి కూడా లేదు ఈ వరకు.
అగో మొత్తం చేసిరని ప్రచారం చేస్తున్నాడా?
revanth reddy ఎవడు వాడు కాపాడైతే చేసు నాకు ఈ వరకే.
అంతేనా?
వాడు ఖర్చు చేయలే.
ఓ రామశంకర,
మరి
మీ మీ వాళ్ళే ఉన్నట్టుగా రెడ్డి అంటే.
మా వాడైతేంది ఎవడైతేంది, నాకు రుణం మాఫీ ఎందుకు కాలేదు? నేను రైతును కాదా?
ఎందుకు ఎందుకు కాలేదట? ఏమన్నా వచ్చారా నీ దగ్గరికి అధికారులు?
నా దగ్గరికి ఎవరు రాలేదు, ఎవడు అడగలే.
ఇప్పుడు రెండు లక్షలు ఇప్పుడు ఆగస్టు పదిహేను తారీఖు వరకు రుణమాఫీ మొత్తం చేస్తా అని అన్నాడు.
అదే నేను మొత్తం చేస్తా అన్నాడు, నాకు రూపాయి కాలేదు, నా దగ్గరికి ఎవరు రాలేదు.
రెండు లక్షలు మొత్తం అయిపోయింది అంటుండే ఇప్పుడు. నువ్వు అబద్ధం ఆడుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
అబద్ధం ఆడితే రేపు పోయి బ్యాంకులో చూస్తాం.
అంతేనా? మరి ఇప్పుడు ఇంకొక మాట కూడా అన్నారు, సరే ఆగారు కాలేదు, ఏదో సమస్య ఉండి కాలేదు అనుకో, కానోళ్ళకు మళ్ళా ఎంక్వైరీ చేస్తామని మనుషులకు పంపించి రాలేదు
ఇంక ఎంక్వైరీ లేదు లేదు వాడు.
ఊరిని ఎవరు రాలేదు దగ్గరికి?
మరి ఎవరు రాలే.
నీది ఎందుకు కాలేదని అడిగినావా బ్యాంక్లో?
నేను ఎందుకు అడుగుతున్నా? రేవంత్ బ్యాంక్ కూడా వచ్చి నన్ను అడుగుతాడా revanth reddy? ఆడ ఒప్పుకునే అందరికి రెండు లక్షలు మాపానే, బ్యాంక్ కూడా వచ్చినప్పుడు revanth reddy అడిగి తోలుతా నేను.
అంతేనా?
ఆ వాడు revanth reddy. ఆ మరి ఆ మరి గరం కాకపోతే ఏమున్నా, నేనేం నాకేమన్నా చేసేటోడున్నాడా పీకేటోడున్నాడా?
అంతేనా? బాగా గరం మీదనే ఉన్నావు నువ్వు.
శాత కాకుండా అయింది. మరి
అరే నీకు మళ్ళీ నా రోజులు అయితే ఆ రైతు బీమా రైతు భరోసా వస్తాయట పదిహేను వేలు పదిహేడు వేలు
నీ అవి ఎందుకే నువ్వు అంద అందరికత్తే నా అందరికత్తే నాకు అత్తే, లేకపోతే లేదు.
దసరా ముందట. దసరా కొత్త బట్టలు కొనుక్కోవా?
అవి కూడా ఇప్పుడు రుణమాఫీ లెక్క, అవి కూడా నాకు ఎత్తడో లేదు వాడు.
అంతేనా?
ఆ మరి నాకు గోల్ లేకపోతే ఆ పీ నన్ను.
మరి గిట్లా మాట్లాడితే ఆయన చెప్తాడో ఎవడు అని భయంగా. అంతేనా?
ఆ మరి కాదు బాబు, దాన్ని వీలే ఉంది వాడు వేయకపోతే నేను కట్టం చేసుకుంటలే బతలే ఆ సుల్లి కేసులు పెట్టుకున్నా మలగెలు వాని వాడి గుద్దలు దమ్ముంటే.
దసరా కొత్త బట్టలు కొనుక్కోవచ్చు కదా. అంతేనా? అంతేనా?
ఆ మరి
రైతు నీకు ఎవడన్నా కానీ వాడు ఎవడైతే మనకంటే ఎక్కువ ఏం కాదు.
ఎవడైతే ఆ మరి
రైతు కంటే ఎక్కువ ఎవడన్నా?
అవు
ఆగే వాడి గుద్ద దమ్ముంటే మళ్ళా గెలుమన్. ఆ లేకపోతే మేము అందరం ఎందుకంటే మార్వాలే మావోడు అని మేము అనుకున్నాం, కానీ మావోడే మాకు గుద్ద వాడి చెప్పే మా మరి మళ్ళా గెలుమన్.
అంతేదండి. మళ్ళా నాలుగేళ్ళు అయితే అంతే.
నాలుగేళ్ళు అయితే ఏర్పడే మొగోడు వాడు. ఆ మరి
ఇప్పుడు ఇప్పుడు మళ్ళా మళ్ళా రుణం తీసుకుంటారు కదా ఇప్పుడు అయిన వాళ్ళు, ఇప్పుడు కొంతమంది
ఎవరు ఆయన వాళ్ళు తీసుకుంటారు, నాకు రుణం లేదు, నేను కట్టేది లేదు.
అంతే.
బొచ్చుగా revanth reddy కట్టాలి నాకు రుణం, నేను ఎందుకు కడతా?
అంతేనా?
నాకు రెండు లక్షలు మా
ఇప్పుడు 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 ఇట్లా మాట్లాడుతున్నావు, నీకు రేపు పొద్దుగాల రుణం మొత్తం అయిపోతే
మొత్తం అయిపోతే వాడే మంచోడు.
ఆడే మంచోడు.
మరి చేయండి ఎందుకు?
అవు
నువ్వు చేస్తా అన్నావు, మాట ఇచ్చినావు, మాట ఎందుకు ఇచ్చినావు? మాట ఇస్తే మేము కూడా నీకు మేలు చేసినాం.
ఇప్పుడు నీకు ఎవరైనా చెప్పి మాట్లాడిపిస్తారు, ఎట్లా నువ్వే మాట్లాడుతున్నావు?
నేను మాట్లాడతా, నాకెవడా చెప్పేటోడు? నేను కట్టం చేసుకొని బతున్నా.
కాదు ఊర్ల పంట రైతులను రెచ్చగొడుతురు, ఇంత మందు కాలు తాగిపించి.
నాకు మందద్దు, రెచ్చగొట్టుడద్దు, వేరద్దు.
కులం అంటే కులమే, మతం అంటే మతమే, మనిషి అంటే మనిషే బతుకు. కానీ జచ్చగొట్టుడు వాడెవడో లంచం ఇచ్చుడు నాకు అద్దు. మేము ఒక పారి మార్పిడి చేస్తాం అనుకున్నాం రేవంత్ రెడ్డికి, మార్పిడి చేసినాం. రుణం మాపి అన్నాడు, మాపి చేస్తాడని చేసినాం. వాడు మాపి చేయలే నాకు. వాడు చేసినప్పుడు వాడు నావోడు
కాదు, రైతుకు బాగా ఓపిక ఉంటుంది అంటారు. ఇప్పుడు ఐదేళ్ల గురించి గెలిపిత్తి ఆరు నెలలు కాకముందు ఇట్లా కోపానికి వస్తే ఎట్లనే?
మరి రారా, నువ్వు ఇచ్చిన మాట మీద ఉన్నావా? మాట తప్పుతావా?
ఓ ఇద్దరంత టైం ఇవ్వాలి కదా కొత్త సర్కార్కి.
ఎంత ఇప్పుడు లక్ష మాపి అన్ని ఒకటే టైం తీసుకొని చేయాలి. పైసలు లేవు నీ దగ్గర, ప్రతి ఒక్కరిని కానీ ఒక టైం తీసుకొని ఒక పరి వేయాలి. ఓ ఓ లక్షోనికి మాపా, లక్షన్నరోనికి మాపా, వాళ్ళకి మాపైనాక కదా మరి మరి కాదా?
వాళ్ళకి పక్క మనకు కాకపోతే
రేపు ఏ విధంగా వచ్చు నువ్వు ఇతో నమ్మకమేముంది?
నమ్మకం లేదంటే మొత్తానికి
లేదు. చేసినాక మాపి, నువ్వు మాపి చేసినాక మా వానివి రేపు మళ్ళా గెలవే అవకాశాలు వస్తాయి నీకు, లేకపోతే గిన్నే పంటవు అంతే.
అంతే మళ్ళా చేస్తేనే రై అన్నమాట నిలబెట్టుకుంటేనే గెలుస్తావు, లేకపోతే నీ పని కూడా గంతే.
ఆ.